హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. మన ఛానల్లో నాన్ వెజ్ వీడియో వచ్చేసి చాలా డేస్ అయింది కదా, అందుకని ఈసారి స్పెషల్గా బ్యాచిలర్స్ కూడా చేసుకునేంత సులభంగా ఎటువంటి స్పెషల్ మసాలాలు లేకుండా సింపుల్ ప్రాసెస్తో వెన్నపూసలా సాఫ్ట్గా ఉండేలాగా చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. లేట్ చేసు చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని నూనె వేసుకొని రెండు బిర్యానీ ఆకులు వేసుకోండి. అలాగే దాల్చిన చెక్క, లవంగా, ఇలాచీలు వేసుకొని లో ఫ్లేమ్లో ఒక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోండి. థర్టీ సెకండ్స్ తర్వాత రెండు లేదా మూడు పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలాగ పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకొని ఈ ఉల్లిపాయలు కొంచెం పింక్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై చేసుకునేటప్పుడే ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకుంటే మనకి డిఫరెంట్ ఫ్లేవర్ అనేది ఉండిద్ది. కరివేపాకు వేసేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచుకున్నది ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకొని, పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత రెడ్ చిల్లీ కారం ఒక టీ స్పూన్ వేస్తున్నాను. నేను తక్కువే వేసాను, కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక రెండు టీ స్పూన్లు వేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత శుభ్రం చేసుకున్న చికెన్ వేసుకోండి. నేను శుభ్రం చేసేసి ఉప్పు పసుపు వేసి ఒక ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకున్న చికెన్ వేసాను. చికెన్ వేసేసి హై ఫ్లేమ్లో ఒకసారి బాగా కలపండి. ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసేసి బాగా కలుపుకొని మళ్ళీ పైన మూత పెట్టేసి ఫ్రై చేసుకోండి. మనకి చికెన్లో నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు ఊరిపోయి నీళ్ళు మొత్తం ఇంకిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. నీళ్ళు కొంచెం ఉన్నాయి అన్నప్పుడే ఒక రెండు మీడియం సైజు టమోటాలను ఇలాగ మీడియం సైజుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక ఐదు లేదా ఎనిమిది పచ్చిమిర్చిని ఇలాగ చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసేసి ఇంకొకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి టమోటాలు సాఫ్ట్గా అయ్యేదాకా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసేసి బాగా కలుపుకొని మళ్ళీ పైన మూత పెట్టేసి ఉడికించుకోండి. టమోటాలు సాఫ్ట్గా ఉడికిన తర్వాత సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. అలాగే చిల్లీ కారం ఒక టీ స్పూన్ దాకా వేసుకొని ఒక రెండు ఎంఎల్ కరివేపాకు వేసుకోండి. అలాగే కొత్తిమీర ఒక హాఫ్ కప్పు దాకా వేసుకోండి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసేసి ఇంకొకసారి బాగా కలపండి. ఇలాగా ఇంకొకసారి బాగా కలుపుకొని మళ్ళీ పైన మూత పెట్టేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల దాకా ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీసేసి కలుపుకొని మళ్ళీ పైన మూత పెడుతూ ఉండండి. ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత గరం మసాలా ఒక టీ స్పూన్ దాకా వేసుకొని ఇంకొకసారి బాగా కలపండి. ఇంకొకసారి బాగా కలుపుకొని మళ్ళీ పైన మూత పెట్టేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ముక్క మెత్తగా సాఫ్ట్గా అయ్యి కొంచెం సెమీ గ్రేవీ వచ్చేదాకా ఉడికించుకోవాలి. నాకైతే ఎక్స్ట్రా నీళ్ళు అవసరం పడలేదు.
మనకి చికెన్లో నీళ్ళు ఊరుతాయి కదా, అవే సరిపోయింది. ఇలాగ ముక్క అనేది మెత్తగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కరివేపాకు వేసుకోండి. అలాగే ఇలాగ సగం నిమ్మ చెక్కను కట్ చేసుకొని లెమన్ జ్యూస్ ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. లాస్ట్లో లెమన్ జ్యూస్ కూడా వేసేసి ఒకసారి అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలాగ లాస్ట్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఈ లెమన్ జ్యూస్ ఫ్లేవర్ అనేది ముక్కలకి తగిలి రుచి ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇలాగ ఒకసారి బాగా కలుపుకొని మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా ఎటువంటి స్పెషల్ మసాలాలు లేకుండా బ్యాచిలర్స్ కూడా చేసుకునేంత సులభంగా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. పప్పుచారు పప్పులోకి బాగుండిద్ది, అన్నంలో ఒట్టిగా కూడా కలుపుకొని తినొచ్చు. అలాగే స్టార్టర్గా కూడా చాలా రుచిగా ఉండిద్ది. అస్సలు మిస్ కాకుండా తప్పకుండా ట్రై చేయండి. రుచి అయితే అద్భుతం. Thank you, bye bye.